జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధించింది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ 24,729 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ప్రతి రౌండ్ లోనూ ఆధిక్యం ప్రదర్శించింది కాంగ్రెస్. నవీన్ యాదవ్ గెలుపుతో డోర్నకల్ హస్తం పార్టీ శ్రేణులు ర్యాలీ నిర్వహించి సంబరాలు చేశారు. భారీ బాణసంచ కాల్చి ఆ పార్టీ నేతలు సందడి చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షులు డాక్టర్ బత్తుల శ్రీనివాస్ యాదవ్, పట్టణ అధ్యక్షుడు కాలా సుమేర్ జైన్ మాట్లాడుతూ జూబ్లీహిల్స్ నవీన్ యాదవ్ గెలుపు రానున్న స్థానిక ఎన్నికలకు నాంది పలికే విధంగా ప్రజలు తీర్పు ఇచ్చారన్నారు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి సీఎం రేవంత్ రెడ్డి 6 డిక్లరేషన్లో భాగంగా ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారని తెలిపారు.
ఈరోజు ఇంతటి ఘన విజయము కాంగ్రెస్ పార్టీ సాధించిందంటే ఈ రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలతోటే ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మా రామచంద్ర నాయక్ గారి ఇన్ఛార్జ్లో ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఘన విజయం సాధించింది. అందుకు గాను ఈరోజు మేము డోర్నకల్ పట్టణంలో ఈ విజయోత్సవ ర్యాలీని మేము ఘనంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ మరియు మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించినాము. ఇక ముందు కూడా రాబోయే ఎలక్షన్లో ఈ సంక్షేమ పథకాలను దృష్టిలో పెట్టుకొని పట్టణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు. పట్టణంలోని మున్సిపాలిటీ, మండలాలు, జిల్లా పరిషత్లు అన్ని ఈ సంక్షేమ పథకాల ద్వారా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని.
భవిష్యత్తులో జరగబోయే స్థానిక ఎన్నికలు కావచ్చు, మున్సిపాలిటీ ఎన్నికలు కావచ్చు, కార్పొరేషన్ ఎన్నికలకి ఒక నాందిగా ఈనాడు జూబ్లీహిల్స్ ఎన్నికల్ని పరిగణించే విధంగా ప్రజలు బ్రహ్మాండమైన తీర్పిచ్చారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.